హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. ఈ వ్లాగ్ వచ్చేసి హైదరాబాద్ నెక్స్ట్ డే అండి. సో మేము ఆఫ్టర్నూన్ అయితే గోల్కొండకైతే బయలుదేరాము. సో అక్కడైతే 5:30 వరకు అలో ఉంటుందంట. 5:30 పైన అయితే ఇంకా క్లోజ్ చేస్తారు, అంటే లోపలికైతే అలౌ చేయరు, ఇంకా క్లోజ్ చేసేస్తారనమాట. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము గోల్కొండకి. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది సో వీడియోలో అనేది మొత్తం క్లారిటీగా అయితే చూపిస్తాను, చూసేసేయండి, ఓకేనా? సో లైక్ చేసిన తర్వాత ప్లీజ్ ఐఫోన్ మటుకు కంపల్సరీగా క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ పాయింట్స్ వల్ల వీడియో అయితే ముందుకైతే వెళ్తుంది. వీడియో అయితే చాలామంది అయితే చూసారు, thank you so much అండి. సో లైక్ కూడా చేశారు, thank you, thank you so much అండి. సో గోల్కొండ ఫోర్ట్కి అయితే సో రీచ్ అయిపోయాము. సో ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇంకా ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ వెళ్ళాలి లోపలికి. సో చాలా అంటే చాలా బాగుందండి. సో ఫోర్ట్ అని మటుకు చుట్టూ అయితే అంటే పోలీస్ అకాడమీ, సో పార్కు అన్నీ ఉన్నాయన్నమాట. సో పార్క్ అంటే పార్క్ కాదు, సో గవర్నమెంట్ భవనాలన్నీ ఉన్నాయన్నమాట. సో ఇగోండి ఎంటర్ అయితే అయిపోతున్నాము కోటలకి. ఎంట్రన్స్లోనే సూపర్ ఉంది కదా పార్క్ లాగా. సో చాలా అంటే చాలా బాగుంది, నాకైతే ఫుల్ నచ్చేసిందండి. ఎందుకంటే ఇలాంటివి చూడాలి మనం, అనేవి మర్చిపోకూడదు, చరిత్రకు సంబంధించినవన్నీ. ఇంకా ఎక్కడికైతే ఫైనల్గా అయితే గేట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాము. ఇది దీని పేరు ఏమంటారు, యుద్ధంలో ఉపయోగిస్తారు కదా, సో మీ అందరికీ ఐడియానే ఉంటుంది. ఇంకన్నీ నేను అన్నీ చెప్పాలి కదా, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ మ్యూజియం లాగా పెట్టారనమాట, పరికరాలు అప్పట్లో వాడినటువన్నీ, యుద్ధానికి సంబంధించినవన్నీ. ఇక్కడైతే ఇంకా ఎంటర్ అవుతూనే ఉన్నామన్నమాట. బస్సు వెళ్తుంది, చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. మేము వెళ్ళేసరికి చాలా మంది స్టూడెంట్స్, కాలేజ్ వాళ్ళందరూ వచ్చారనమాట.
ఇంకా లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు వెళ్ళింటారు చాలామంది అయితే అక్కడికి. సో ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి వరకు వెళ్ళామన్నమాట, చివరి వరకు వెళ్ళాము. సో పైకి అయితే వెళ్ళాము, ఇంకా గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా లోపలికైతే వెళ్ళాలి. సో చాలా క్రౌడ్ ఉందన్నమాట ఆ రోజు, చాలామంది అయితే వచ్చారు. ఈవినింగ్ మేము వెళ్ళిన ప్లేస్ నుంచి అక్కడికైతే మాకు దాదాపు 6 అవర్స్ అయితే పట్టింది ఫ్రెండ్స్. 4 అవర్స్ పట్టింది జర్నీ అయితే. సో 4 అవర్స్ జర్నీ చేసి మేమైతే గోల్కొండకైతే రీచ్ అయ్యామన్నమాట. సో ఇంక మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అనేసి కొన్ని ప్లేసెస్ అయితే తిరిగి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. హైదరాబాద్లో అనమాట. సో ఈ గోడ చూడండి ఎంత పైకి కట్టేశారు. పురాతనమైన గోడలు, అంటే ఇంకా కొద్దిగా పడిపోయాయి కానీ ఇంకా అలానే ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఇవంతా పార్కింగ్ ప్లేస్ లాగా ఉందన్నమాట. అక్కడైతే ముందర పార్కింగ్ అయితే పెట్టనీయలేదు. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది అసలు. అక్కడ వెళ్ళిన తర్వాత చల్లగా ఉందండి అసలు. మేమైతే ఫుల్ ఎండకు పోయినాము. అక్కడ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే ఆ గోడల్లో నుంచి చెమ్మ అనేది వస్తుందన్నమాట. అంటే వాటర్ లాగా లీక్ అవుతూ ఉన్నాయి. సో చాలా అంటే చాలా బాగుంది, చల్లగా ఉంది. ఇంకా సమ్మర్లో అయితే చాలా చల్లగా ఉంటుందేమో అక్కడ. కొన్ని ప్లేసెస్ మట్టుకే, అంటే పాత గోడలు ఉంటాయి కదా అక్కడ మట్టుకే అనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళాము, ఇంకా వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పార్క్ అయితే అంటే పార్క్లా గార్డెన్ వచ్చిందనమాట. ఇంకా ఇక్కడైతే టికెట్ తీసుకునే కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈచ్ 25 రూపీస్ అనమాట. ఒక్కొక్కరికి వచ్చేసి 25 రూపీస్. చిన్నపిల్లలకి లేదు, పెద్దవాళ్ళకి ఒకటే అనమాట. 15 ఇయర్స్ లోపల పిల్లలకైతే ఏ టికెట్ లేదు. 15 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకైతే టోకెన్ ఉంది అనమాట. సో ఇంకా నాకు అక్కకు తీసుకొని అయితే ఇంకా బయలుదేరి అయితే లోపలికి వెళ్ళాము. అంటే చెకింగ్ అండి, టోకెన్ తీసుకున్నారా లేదా అని కూడా చెకింగ్ ఉంటుంది అక్కడక్కడ. ఎందుకంటే ఫ్రీగా ఎంట్రీ లేదు, అమౌంట్ కట్టే వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టోకెన్ తీసుకున్నాం కదా, అదైతే అతను స్కాన్ తీసుకొని అంటే వెరిఫై చేస్తున్నారనమాట. అంటే స్కాన్ తీసుకొని మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారేమో నాకు తెలీదు. స్కాన్ తీసుకుంటున్నాడు.
సో ఇంకా మెయిన్ డోర్ అనమాట. ఇక్కడ మెయిన్ డోర్లో నుంచి ఎంటర్ అవుతున్నాము. ఫొటోస్ తీసుకుంటేకి రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఫొటోస్ తీసే వాళ్ళు ఎవరు లేరు. ఉన్నారు వాళ్ళు, అంటే అమౌంట్ కట్టి తీసే వాళ్ళు ఉన్నారు. ఒక ఫోటో అయితే దిగామన్నమాట, అంత క్లారిటీ ఏం తీయలేదు. ఇక్కడైతే ఫుల్ చల్లగా ఉందన్నమాట, నిజంగా చాలా అంటే చాలా చల్లగా ఉంది. ఇవి ఇంకా నేను ముసల్దాన్ని అయినా నాకు మనవళ్ళు మనవరాళ్ళు పుట్టినా కూడా అంతవరకు ఉంటాయన్నమాట. ఇంకా ఇవి అంత స్ట్రాంగ్ ఉన్నాయన్నమాట గోడలు అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి అదే క్లాప్స్ కొడితే సౌండ్ వస్తుంది కదా, మళ్ళీ ఆ ప్లేస్లో నుంచి పక్కకు వస్తే క్లాప్స్ కొట్టినా వినిపించదు, అంత సౌండ్ రాదనమాట. సో అలా చూపిస్తున్నాడు అతనైతే. ఇక్కడ నిలబడే క్లాప్స్ కొడితే రావాలి, పక్కకు పోయి కొట్టినా సౌండ్ రాదు అని అతను వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సో వాళ్ళు కూడా మీకు అంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటారనమాట అక్కడ. మేము జస్ట్ చూడ్డానికి వెళ్ళాము, ఇంక అందుకని ఇంకా మేము ఎవరిని ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళతో ఏం డీల్ పెట్టుకోలేదన్నమాట. అంటే చూపించమని మేమేం అడగలేదు, జస్ట్ వెళ్ళి చూస్తున్నామన్నీ. ఇంకా టైం లేదు మాకు, మేము అనుకున్న టైంకి మేము వెళ్ళిన టైం అనేది వేరనమాట. అందుకని ఇంకా తొందర తొందరగా అయితే వెళ్ళి చూసాము. పైకి ఎక్కుతుంటే నిజంగా చాలా అలుపు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అంటే నడక అనేది లేదు నాకు ఎప్పుడు, బయటకు జస్ట్ వెళ్తూ కానీ ఇంత దూరం అనేది నడక అనేది నడచలేదన్నమాట. దాదాపు నేను నడక నడిచేదే నేను 5 years అయిపోయిందనమాట. ఎక్కువ నడవడం తగ్గించేసాను. అంటే అంత నడవడానికి నాకు ఇక్కడ లేదు కదా, సో అంత నడిచే ప్రాసెస్ పని కూడా ఏం లేదనమాట. అందుకని ఇందాక బాటిల్ ఎత్తుకొని పోయారు కదా, సో ఆ బాటిల్స్ పైకి ఒక షాప్ ఉందనమాట. ఆ షాప్ దగ్గరికి అతను కాలినడకతో అంత బరువు మోసుకొని వెళ్తున్నాడు. నిజంగా అసలు నేను జస్ట్ అక్కడి వరకు ఏమో పైకి అనుకున్నా, లేదు ఆ చివరి వరకు తీసుకెళ్ళి అక్కడ పైన ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్ లేకనమాట. నేనైతే షాక్ అయిపోయినాను. కింద చూసిన వేరు, పైన షాప్ ఉందా అని మళ్ళీ షాక్ అయ్యాను అనమాట. అసలు రోజు అలా పైకి తీసుకొని ఆ ఫ్రిడ్జ్లు అండ్ కొట్టు ఎలా తీసుకెళ్లారో నాకైతే అర్థం కాలేదు. మామూలు ఒక మనిషి నడిచేకే చాలా కష్టము, అలాంటిది అవి తీసుకొని నడిచారనమాట. చాలా కష్టము పైకి వెళ్ళడం. అంటే ఒక మనిషి అయితే ఈజీగా వెళ్ళొచ్చు, లగేజ్ తీసుకొని అయితే వెళ్ళలేమన్నమాట పైకి. ఇంక ఇక్కడైతే ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఫొటోస్కి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ.
ఇంకా ఇక్కడ కొన్ని నేనైతే సెల్ఫీస్ తీసుకున్నాను. సెల్ఫీలు తీసుకొని ఇంకా ముందుకైతే సాగుతున్నాను అనమాట. ఇంకా ఆ ఈవినింగ్ అంటే మేము దాదాపు లోపలికి వెళ్ళేసరికి 4 అయిందనమాట. 4 నుంచి 5:30 వరకు అక్కడే ఉన్నామన్నమాట. వెళ్ళి రావడానికి మాకు 1.5 అవర్ 2 అవర్స్ పట్టిందనమాట అంతా చూసి రావడానికి. ఇంకా క్లారిటీగా అంతా చూడడానికి కూడా అంత క్లారిటీగా చూడలేదు, ఎందుకంటే టైం లేదు. పైకి వరకు వెళ్ళాలి, ఏముందని చూడాలి అనే ఆతృతతోనే వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ 5:30కి అంతా క్లోజ్ అనమాట, ఎంట్రీ లేదు. ఇంకో 5:30కి ఉన్న వాళ్ళని కూడా బయటికి వెళ్ళండి అని అరుస్తారనమాట. అంతవరకు ఉన్నాము, వాళ్ళు టైం అయిపోయింది అని చెప్పేంతవరకు కూడా ఉన్నాము అక్కడ. అందరూ స్టూడెంట్స్ అయితే ఐడి కార్డ్స్ వేసుకొని వచ్చారనమాట. ఎందుకంటే అక్కడ పాత గోడలు కదా, సో అంటే ఏమంటారు, హైట్ ఎక్కువ ఉన్న ప్లేసెస్ కదా, కొండలు కదా, అందుకని స్టూడెంట్స్ ఐడి కార్డ్స్తోనే వచ్చారనమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, కానీ నడిచి వెళ్ళేదంటే చాలా కష్టము. ఇంకా చుట్టూ అంతా చూడలేదు క్లారిటీగా, అంటే అంత మొత్తం తిరగలేదనమాట మేము. జస్ట్ అలా లోపలికి వెళ్ళేసి, జస్ట్ అంటే జస్ట్ కాదు, లోపలికి వెళ్ళేసి మేము అన్నీ చూసాము. ఇంకా కొద్దిగా క్లారిటీగా చూసింటే బాగుండేమో, కానీ టైం లేక మేము ఇంకా ఉన్న టైంలోనే అడ్జస్ట్ అయ్యి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇంకా పైకి మిడిల్ కన్నా ఇంకా ఎంట్రన్స్ అయ్యి కొద్దిగా ముందుకి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఇక్కడైతే లోపల వెళ్తున్నాము, గబ్బిలాలు స్మెల్, ఇక్కడైతే వాటర్ అనేది వస్తుందన్నమాట. ఆ గోడల్లో నుంచి పాచి కట్టేసింది, గోడల్లో నుంచి ఎక్కడి నుంచో తెలియదు కానీ వాటర్ అనేది వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడికి. అంటే దారులు దారులుగా పడుతూనే ఉన్నాయన్నమాట. చూడండి ఎంత పాతబడిపోయిందో. ఇక్కడైతే ఉడతలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మనుషుల్లోనే తిరుగుతున్నాయి. వాటికి గింజలు వేశారు, అందుకనే ఆ గింజలు తినుకుంటున్నాయి. ఇక్కడైతే గబ్బిలాలు సౌండ్లు అనేది వస్తున్నాయి, కిచి కిచి కిచా అని ఎలకల సౌండ్లు అన్నీ వస్తున్నాయి అనమాట. చాలా స్మెల్ ఉంది, చాలా భయంకరంగా ఉందన్నమాట లోపలికి వెళ్తుంటే. ఇక్కడ ఇది ఏం ప్లేస్, నేను బుక్ కొన్నాను కానీ సో ఇంకా బుక్ వేరే చోటు ఉంది, ఇంకా అది తీసుకొని రాలేకపోయాను. చూడండి ఎంత చీకటిగా ఉందో లోపల, చాలా భయంకరంగా ఉందన్నమాట. మిడిల్లో అనమాట ఇది, కిందకి దిగాలి. చాలా భయంకరంగా ఉంది. కొన్ని చోట్లకైతే వెళ్ళకుండా అయితే సెక్యూరిటీస్ని అయితే కాపలా పెట్టారు, ఎందుకంటే అవి కొన్ని శిథిలమై పడిపోయాయి, అందుకని అక్కడికి ఎంట్రీ లేదు అన్నట్లుగా సెక్యూరిటీస్ని పెట్టారనమాట. డేంజర్ ప్లేసెస్లో కొన్ని కొన్ని చోట్ల సెక్యూరిటీస్ అయితే ఉన్నారు. ఇదైతే ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మూవీస్ కానీ వీడియోస్ తీసుకునే కానీ ఏమంటారు షార్ట్ ఫిలిమ్స్ కానీ, ఇంకా వచ్చేసి ఫోటోషూట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా నిజంగా క్లారిటీగా వస్తుంది పిక్ అనేది చాలా బాగుంది. ఇంకా అది చూసిన తర్వాత ఇంకా మళ్ళీ రివర్స్ అంటే రివర్స్ కాకుండా ఆపోజిట్ టైంలో పైకి అయితే ఎక్కాలి. చూడండి, కొన్ని అయితే బూడిపోయాయి, ఇవన్నీ బూడిపోయాయి. ఇదేంటో నాకు అర్థం కాలేదు. ఇది వాటరు అంటే ఏమంటారు, వాటర్ సింక్ ఏమో అర్థం కావటం లేదు, అది తీసాను. ఇంక ఇక్కడ లోపలికైతే పోయేయట్లేదు, ఎందుకంటే పడిపోయాయి, అందుకని ఎంట్రీ అయితే లేదు. ఇంకైతే పైకి అయితే ఎక్కుతున్నాము. ఇంక ఇవన్నీ ఇవి చూడండి, యుద్ధాల్లో ఉపయోగించే తుపాకీలా ఏమంటారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా. నాకు వాటి పేర్లు అయితే ఐడియా లేదు, ఐడియా ఉండి గుర్తు లేదనమాట. ఇంక ఇక్కడే అండి టాస్క్, ఇక్కడ ఎక్కుతుంటే పైకి ఆయాసం అనేది వస్తుందన్నమాట నాకు. ఎందుకంటే నడకలేదు ఇన్ని ఇయర్స్, 5 ఇయర్స్ నడకలేదు. ఇప్పుడు పైకి ఎక్కుతుంటే నిజంగా ఈ పైకి ఎక్కడం కన్నా తిరుపతి కొండ ఎక్కితే పుణ్యం వస్తుందేమో అన్నట్లుగా అయిపోయింది నాకైతే. చాలామంది ఆయాసపడుతున్నారు, కూర్చుంటున్నారు, వాటర్ తాగుతున్నారు. అయినా కూడా చూడాలి చూడాలని వెళ్తున్నారు. ఏజ్ పర్సన్స్ కూడా వచ్చారు ఫ్రెండ్స్ పైకి. నిజంగా వాళ్ళు చాలా గ్రేట్ అండి ఇంత పైకి ఎక్కడం. నేనే ఎక్కలేకపోయాను. సో అంత ఏజ్ వాళ్ళు ఎక్కారు పైకి, ఎక్కి అన్నీ చూస్తున్నారు. టూరిస్ట్ వాళ్ళు కూడా వచ్చారనమాట, ఇంగ్లీష్ వాళ్ళు. సో వాళ్ళు కూడా చూడ్డానికైతే చాలా బాగా చూస్తున్నారు. చూడండి, ఆంటీ కూడా కూర్చుంది పైకి వెళ్ళలేక. ఇంకా నేను అక్కడ కూర్చున్నాను అనమాట. పైకి వెళ్ళలేకపోతున్నాను, చాలా ఆయాసం వస్తుంది. అందుకే రెస్ట్ తీసుకొని రెస్ట్ తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఫొటోస్ తీస్తాను అనేసి ఫోటో తీస్తున్నాడు మా అక్క కొడుకు. ఇక్కడి నుంచి చూస్తే వ్యూ అనేది చాలా సూపర్ కనిపిస్తుంది. ఇంకా కాస్త పైకి వెళ్తే ఇంకా క్లారిటీ కనిపిస్తుంది అనమాట హైదరాబాద్ వ్యూ అనేది. చాలా అంటే చాలా బాగుంది అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా అంత పైకి ఎక్కాలి, ఇంకా పైకి ఎక్కాలి, అది దాటి ఇంకా పైకి ఎక్కాలి ఫ్రెండ్స్ మేము.
ఎలా ఉంది కామెంట్ చేయండి. నేను బాగా తీసానా, బాగా తీసామా, వీడియో అనేది కూడా క్లారిటీ ఉందా లేదా అని కూడా కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా అక్కడ కూర్చున్న కాడ నుంచి ఇంకా పైకైతే ఎక్కేసాము. ఆ పైకి వెళ్ళాలన్నమాట ఇప్పుడు. ఆ చివరి దాకా అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వరకే వెళ్ళాలన్నమాట. హౌస్లా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వెళ్ళాలి. ఇవి జైలు కదా, జైలు అనుకుంటున్నా. ఇది రామదాసు అంటే మూవీలో చూపిస్తారు కదా, జైల్లో వేస్తారు, సో అదే అని అనుకుంటున్నాను. అవి కూడా చాలా శిథిలం అయిపోయాయి, కానీ అంతవరకు ఉన్నాయి, అంతవరకే తీసాను. ఇది దర్బార్ దగ్గర కంటే అది హౌస్ లాగా ఉంటుంది. అది క్లోజ్ చేశారు, అది లోపల పంపించలేదన్నమాట. సో దాన్ని చుట్టేసుకొని ఇంకా పైకి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. చాలా ఆయాసం వచ్చేస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. అక్కడికి వెళ్తే పిల్లల్ని అయితే వేసుకొని అస్సలు పోకండి, నడిచే పిల్లల్ని వేసుకొని పోండి. ఎందుకంటే వాళ్ళని ఎత్తుకొని కొండనైతే ఎక్కలేము. సో అందుకని సింగిల్గా ఉన్న వాళ్ళే వెళ్ళాలి, లేదంటే పెద్ద అయినాక, పిల్లలు పెద్ద అయినాక వెళ్ళండి, లేదంటే లగేజ్ అయితే అస్సలు వెళ్ళకండి, పోలేము పైకి. వాటర్ కూడా క్యారీ చేయండి, ఎందుకంటే మధ్యలో వాటర్ అయితే ఉండవు. పైకి వెళ్ళిన తర్వాత వాటర్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. పైకి ఒక 2-3 కిలోమీటర్స్ అట్లా పోయిన తర్వాత అయితే వాటర్ ఉన్నాయి. ఇదైతే బావి. సో ఆ బావి ఏంటో మీకు తెలిసి కామెంట్ చేయండి. నాకైతే అది చాలా భయంకరంగా అనిపించింది, అందుకే కొద్ది క్లిప్ అయితే తీశాను. ఇక్కడ సెక్యూరిటీ ఉన్నాడు కదా, అక్కడైతే పంపించలేదు అనమాట, అక్కడికి వెళ్ళకూడదు, ఎంట్రన్స్ లేదనేసి చెప్పారు. సో ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ నాగపడుగులు వేసుకొని ఉందన్నమాట. సో నాగమ్మ దేవత అనుకుంటున్నా నేనైతే. అక్కడ నేమ్ ఉంది కానీ నేను మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకని చెప్తున్నాను. ఇది ఆల్రెడీ యూట్యూబ్లో కూడా వచ్చింది, నేను చాలా సార్లు చూశాను, విన్నాను టెంపుల్. ఇంక ఇక్కడికి అండి ఇదే ఫైనల్ అనమాట. ఇంకా పైకి ఎక్కితే ఇంకా ఫైనల్ అనమాట. ఇక్కడికే నేను చెప్పాను కదా, బాటిల్స్ స్టార్టింగ్లో బాటిల్స్ ఎత్తుకొని వస్తున్నారు ఒక అతను అనేది, ఇక్కడికే అనమాట. ఇక్కడే ఒకే ఒక షాప్ ఉంది. సో ఇక్కడ దాకా తీసుకొని వచ్చాడు అతను. సో కింద నుంచి ఇక్కడ వరకు మోయడం అనేది చాలా కష్టం ఫ్రెండ్స్. ఒక్క మనిషి ఎక్కాలంటేనే చాలా ఇబ్బంది. సో లగేజ్ తీసుకొని అతను ఎంత పైకి వచ్చాడో ఇంకా మీరే అర్థం చేసుకోవాలి.
ఇంకా మేము చివరికి హౌస్కి అయితే వచ్చాము. సో బిల్డింగ్ దగ్గరికి. సో ఇంక ఇది లోపలికి వెళ్తే పైకి అయితే వెళ్తామన్నమాట. స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, అంటే పావురాలు, పిచ్చుకలు అండ్ గువ్వలు అన్నీ స్మెల్ అనేది వస్తున్నాయి, ఎలకల స్మెల్. సో అయినా కూడా చూడాలి కాబట్టి అందుకని వెళ్తున్నాము. ఇక్కడ చిన్న స్టెప్స్, లోపలికి వెళ్ళాలి. ఎక్కడ చూసినా ఈ పాన్ తినేసి ఉమ్మినారు ఫ్రెండ్స్. నాకైతే చాలా చికాకు అనిపించింది. అక్కడ ఉమ్మకూడదు అని క్లారిటీగా రాశారు, అయినా కూడా ఉమ్మినారనమాట. ఇంక ఇది పైకి ఎక్కుతున్నాము. పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ సన్లైట్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది పైన. ఇంకా మేము ఎక్కే తలకే 5 అయింది, అరౌండ్ 5 అట్లా అయింది అనమాట. ఇంకా ఫైనల్ అయితే పైకి అయితే చేరాము. ఏందుందా ఏందుందా అని వెతుక్కుంటూ వచ్చామన్నమాట. ఏం లేవు, గోడలే అనమాట. గోడలు అంటే నేను ఎగతాళి చేయడం లేదు, జస్ట్ కట్టడాలు అనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా సూపర్ అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టూ పచ్చదనం అండ్ పక్కనే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఆ పైకి వెళ్ళేకైతే అలో లేదు, ఇంక ఇక్కడ వరకే అనమాట. ఇంకా కింద నుంచి పైకి వచ్చేసరికి చాలా అయిపోయింది. నాకైతే ఫుల్ హెడేక్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఎండాకాలంలో అయితే అస్సలు పోకండి, ఎందుకంటే ఎండాకాలంలో పోతే చాలా అలుపు వస్తుంది. ఇలా ఈవినింగ్ టైమ్సే వెళ్ళండి, ఎందుకంటే నడవడానికి అయితే బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకొని అయితే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరి అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కూడా సన్లైట్ చాలా బాగా కనిపిస్తుంది. సో ఫొటోస్ తీసే వాళ్ళైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట ఇక్కడ. మాకు ఇంకంత ఐడియా లేదు కాబట్టి జస్ట్ అలా పిక్స్ అయితే తీసుకొని అయితే వచ్చేసాం. చూడండి ఎంత పచ్చగా ఉంది కదా సరౌండర్లో, నిజంగా చాలా బాగా అనిపించింది. చూడండి సన్లైట్ ఎలా కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఈవినింగ్ టైమ్సే వెళ్ళండి ఫ్రెండ్స్, సమ్మర్లో అయితే అస్సలు పోకండి, ఎందుకంటే ఎండకి పైకి ఎక్కాలంటే చాలా దోలు తీరిపోతుంది. ఈ సమ్మర్లో అయినా ఈవినింగ్ టైమ్స్ అయితే అట్లా వెళ్ళండి ఫ్రెండ్స్. డే టైంలో అస్సలు పోకండి, ఈవినింగ్ టైమ్సే వెళ్ళండి. ఇంకా ఇలా వీడియోని తీసుకొని ఎలా వచ్చేసాము, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. అక్కతో కొన్ని సెల్ఫీలు తీసుకున్నాను.
ఏందో ఫోన్ అయితే సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, చాలా గలీజ్గా కనిపిస్తుంది, అంటే క్లారిటీ రావట్లేదు. అందుకనే ఇంకా ఈ ఎట్లో గట్లనో అలా తీసుకొని అయితే వచ్చేసాము. ఈ వీడియో ఎలా ఉంది, ఎలా షూట్ చేస్తాను కూడా కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి హైఫిన్ మటుకు కంపల్సరీగా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడి అయితే ఈ వీడియో తీసాను. సో ఎందుకంటే ఒకరే వెళ్ళి నడవడమే కష్టము, అది కూడా మీకోసం అనేది వీడియో అనేది తీసాను. సో నేను ఏం చేస్తాను, ఎక్కడికి వెళ్ళానని మీకోసం మీకు చూపించడానికైతే వీడియో అనేది తీసాను ఫ్రెండ్స్. సో మీరందరూ నాకు సపోర్ట్ చేసి ఆదరిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? Thank you for supporting guys. ఇప్పటి వరకు నా వీడియోస్ని చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇలానే మీరు వీడియో చూసి నాకు సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్ అయితే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాను. ఇవి షార్ట్ రీల్స్ అనేది తీసుకుంటున్నాను అందుకే. ఓకేనా? Bye friends.